Hey, hello everyone. So ఈరోజు నేను గేమ్ ఆఫ్ థ్రోన్స్ సిరీస్ ఐస్లాండ్లో చేశారని చాలామందికి తెలుసు కదా. సో ఐస్లాండ్లో వాల్కెనోస్, హాట్ స్ప్రింగ్స్, గ్లేషియర్స్ ఇవి తప్ప ఏముంటాయి అని అనుకుంటున్నారా? ఏం తెచ్చుకోవచ్చు అనుకుంటున్నారా? సో ఏమేం వర్దీ ప్రోడక్ట్స్ అక్కడ నుంచి పర్చేస్ చేసుకొని తెచ్చుకోవచ్చో చూసేయండి. సో ఫస్ట్ వచ్చేసి ఈ సాల్ట్ తెచ్చుకున్నాము. ఇది వచ్చేసి సాల్ట్ వర్క్. ప్రొనౌన్సియేషన్ నాకు తెలిసినది, అది కరెక్ట్ కాకపోతే మీరు కమెంట్స్లో కమెంట్ చేయండి. ఇది వీలాగే ఉంది కానీ ఇక్కడ ఒక లైన్ ఉంది, so I'm not sure. So ఇది వచ్చేసి hand harvested sustainable sea salt అనమాట. అండ్ దీంట్లో మేము 4 salts వచ్చాయి. స్మోక్డ్ బర్చ్ స్మోక్డ్ సాల్ట్, ఇది వచ్చేసి లావా సాల్ట్, అండ్ ఇది వచ్చేసి flaky sea salt, and the last one is thyme salt అనమాట, ఆర్కిటిక్ థైమ్ సాల్ట్. ఇది చాలా నచ్చింది మాకు, అందుకే ఎక్కువ యూసేజ్ ఎక్కువ ఉంది. సో మేబీ తక్కువ ఇంప్యూరిటీస్ ఉండడం వల్ల ఏమో సాల్ట్ ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది, యూసేజ్ ఎక్కువ అవుతుంది. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. సాల్ట్లో ఏముంటుంది అనుకుంటున్నారేమో, డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ విల్లీమేది లిప్ బామ్. ఇది మేము ఎయిర్పోర్ట్లో కొన్నాము. అండ్ ఇది ఈ ప్రోడక్ట్స్ అయితే నేను నిజంగా చాలా నచ్చినాయి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో చాలా మాయిశ్చరైజింగ్గా ఇవన్నీ. సో ఇవన్నీ బ్లూ లగూన్ ప్రోడక్ట్స్ అనమాట. నెక్స్ట్ ఇవి బ్లూ లగూన్ అంటే ఇది బ్రాండ్ కాదు, it's a natural wonder of Iceland. So blue lagoon ఎందుకు ఎట్లా ఫామ్ అయింది అంటే because of the volcanic salts. It has lot of volcanic salts and silica particles చాలా ఉంటాయి. సో ఆ సిలికా పార్టికల్స్ వాటర్లో సన్ రేస్ని స్కాటర్ చేస్తాయి, అందుకనే మొత్తం వాటర్ బ్లూ కలర్లో ఉంటుంది. అండ్ చాలా వామ్గా ఉంటాయి, అందుకనే ఫుల్ పీపుల్ ఎంజాయ్ చేస్తారు స్పా లాగా. ఇదిగో ఈ వీడియో చూసే బ్లూ లగూన్ ప్రోడక్ట్స్ కోసం నెక్స్ట్ వీడియో చూసేయండి.